గౌరవనీయులైన పత్రిక విలేకరులకు, అనంతపురం జిల్లా కూడేరు మండలం ఇప్పేరు గ్రామ పంచాయతీ సర్పంచ్ ఓబులేసు గారు నేను. ఇది రెండోసారి ఇది. మన గ్రామంలో కొన్ని వేల మంది సైడ్ కాలు ఊర్లో నీళ్ళని, ఎస్సీ కాలనీ నీళ్ళు ఊర్లో పోతుంటే దానికి రైతులంతా రోగాలు వస్తున్నాయి, పాములు వస్తున్నాయి. మీరు దయచేసి సర్పంచ్ గారు మట్టి తోలండి దాంట్లో అని చెప్పి వాళ్ళు చెప్పినారు. సరే అని మన పంచాయతీ సెక్రటరీ తోలుకొని పోయి వాటికి పోయి చూసినాం. ఏమ్మా అంటే పోలీసులు ఫోన్ చేసింది. వాళ్ళు కూడా వచ్చేసినారు. పోలీసులు కూడా వచ్చి తోలండి ఇప్పుడు నేను ఉండమన్నారు. సార్ ఇప్పుడు మనుషులు తోలేరు కదా, ఇది మట్టి తోలాలి కదా, పొక్కులేం లేదు, ట్రాక్టర్లు కావాలా తోలేదానికి. 2 రోజులు టైం అయితే సరేలే అన్నా. మళ్ళీ మూడో రోజు తోలిచినాం. ఆ మూడో రోజు బండి పొక్కులేం ఇచ్చి ట్రాక్టర్లు పెట్టి రెండు ట్రాక్టర్లు పెట్టి తోలుతుంటే వీళ్ళు హై స్కూల్లో టీచర్లు నాకు జాండగరెల్లా ఆగస్టు 15 దయచేసి నాలుగు ట్రిప్పులు వేసినాను, రెండో ట్రిప్పులు వాళ్ళకి తీసినాను. వాటికి ఏమో గ్రామంలో పోలీస్ చాలా ఉంది, అది ఒక ఊరే ఇంకా ఇద్దరు మాత్రమే తోలుతాను మొదలు పెట్టింది అది. ఆయన ఏం సార్ వచ్చి అదే పోలీసులే ఏం పోతే ఏం అంటే సార్ ఏం లేదు, డబ్బులేం లేవు, కూల్ తాగి దయచేసి పోనీ మీ మళ్ళీ తోలుతామని చెప్పినాను. అదే పోలీసులతో మళ్ళీ మూడో రోజు వచ్చి అదే పోలీసులతో దాన్ని సీల్ చేసి పట్టుకొని పెట్టి లోపలికి వేపించి మీ ఫైనాన్స్ ఆడుకో వీటి కట్టా మీ దగ్గర 1 లక్ష రూపాయలు కట్టా మీ కట్టాము మొత్తం సంబంధం లేదు సార్, మీ బోర్డు లాస్ట్కి సార్ దయచేసి సర్పంచ్ గ్రామంలో దోమలు పడుతున్నాయి, పిల్లలు రోగాలు వస్తాయని మట్టి తోలుతానంటే గెటప్ బయట పోరబ్బా బయట పోర పూక అంటాడు ఆయన. మళ్ళా ఏసై వచ్చి ఏ ఏసాయి మడిపెట్టి బయట అంటాడు. నువ్వు ఎట్లా సార్? సార్ నేను రెండోసారి సర్పంచ్ నేను ఏ పర్మిషన్ తీసుకో, పర్మిషన్ లేదు అది బుక్లను పెట్టావా చేసి చేసి ఉంటాడు. మనుషులు చేయాలి, మనుషులు పడి సార్ వచ్చేకి దాదాపు 60-70 సంవత్సరాలు నాకు. దయచేసి కొంత అవకాశం ఇవ్వండి, ఇట్లా చేస్తే కాదంటే లేదు మనుషులతో చేసి లేదు పనులు. ఇప్పుడు పొక్కులను పెట్టి ఆ పొక్కులను ఆడ పెట్టావా చూసి చేసేసి పడుతూ ఉంటాడు ఆయన. ఇంత దాదాపు 70 సంవత్సరాలు ఒక ఎస్ఐ పోలీసులు చదువు మానబలు జయపాల్ సత్యనారాయణ సారు బాగా చెప్తుంటారు పని వాళ్ళు కూడా. అసలు సర్పంచ్ అంటే అడుగుతుంటే గెట్ అవుట్ అని మారుతున్నాం, ఎస్సీ మారిపోని ఇట్లా ఎత్తు మాట్లాడతాడు ఆయన. మరి బయట మారిపోవా బయటకు పోయినప్పుడు పోలీస్ స్టేషన్లో నాకు ఏం మళ్ళీ పడితే ఏమొచ్చి జమాదారు వచ్చి ఫోన్ నడబట్టి బయటకు చేశాడు.
అప్పుడు నేను చెప్పిన, సార్ మరి ఎట్లా సార్ ఈ పరిస్థితి అంటే, పర్మిషన్ లేదు, ఏం పని చేసినా నీకు ఇది అవకాశం ఇచ్చేకుండా ఉంది. చేయాల్సి అవును, పద్ధతే పర్మిషన్ అట్లే సర్పంచ్ కదా. చెరువులో మరి తల్లి ఏమవుతుందంటే పర్మిషన్ తీసుకోవాలంటాడు. సార్ ఇంతకుముందు ఒక మూడు సర్పంచ్ ఉన్నాను, ఎవరు పర్మిషన్ నేను కానీ మీరు చూసుకుని మీరు చెప్పేది అధికారం లేదంటే బయటకు గెట్ అవుతానా. ఇప్పుడు నేను బయటకు వచ్చేసి నేనేం చెప్తాను, ప్రజలు కూడా ఏమన్నా కానీ లైట్లు అడిగినా ఒక కుళాయి మోటార్లు కలిపోయినా మూడు ఊర్లు అది దాదాపు 25-30 మోటార్లు ఉన్నాయి మూడు ఊర్లకి. ఏమైనా ఈ సిఐ పంపిస్తానని చెప్పేసి రైతు కూడా చెప్తున్నా, నేను గ్రామ ప్రజలకు కూడా చెప్తున్నా.
ಯಾವ
కూడా సిఐ
ఏం పేరు?
రాజు సార్, కూడా సిఐ రాజు సార్. ఆయనకే మాకు వచ్చినప్పుడు అంటే ఒక పులి అయిపోయినట్లయితే మాకు ప్రతి ఒక్కరూ బాధపడతారు, రైతులంతా ప్రజలే భయపడుతున్నారు. ఎస్సీ ఎస్టీ పోయేకాడికి అంత బలవంతం అయిపోయింది. ఏ ఎస్ఐ కూడా ఇంత వార్తలు చేయలే, అంత పుణ్యాత్ములు బాగా చేపించుకున్నారు, బాగా చేసినారు. మేము కూడా సేవ చేసినాము. ఆ బయట నిలబడి ఆయన నిలబడి లేదు, ఏం మాట్లాడకుండా నిలబడి లేదు. ఎక్కడ ఇప్పుడు మూడోసారి ఇప్పుడు ఇది చీల్ చేపట్టి కొండల్లో పోయినా కొండల్లో పట్టుకొస్తాడు. నాకు బాడీ చూస్తాము, బాడీ చూస్తాము, బాడీ ఏది పంపిస్తే పంపిస్తాము. మాకు పట్టా ఉంటుంది, పదమూడు ఏం తెచ్చి ఉంటుంది. ఆ రైతులు కట్టాలా, మమ్మల్ని తీసుకొని పోయి నా పక్కన తీసుకొస్తే డ్రైవర్ని తిట్టేది, నీ ఎంత రా వయసు లేదు నీకు, యాక్సిడెంట్ కోటలు యాక్సిడెంట్ సార్ మీకేం సంబంధం అంటే గుర్తు మూసుకొని పోయి గెట్ అవుట్ పోయి చేతుల కింద తెలుసు అప్చత కట్టుకో నాలుగు నా కొడక కూడా ఇంకా ఫస్ట్ ముందు సిఐ ముందు డబ్బులు ఆయన అంటే నల్గొండ సర్పంచ్గా అట్ట స్టేషన్ దగ్గర ఆడిపోతే ఇతరులే రాస్తాడు, ఆయన రాస్తాడు రాజుడు.
ఎవరన్నారు?
దయచేసి మీరు ఇప్పుడు నాయుడుపల్లి అయితే మాకట్లా నీళ్ళు ఉన్నాయి, రేపు తోలాలి, మేము తోలాలంటే మట్టి లేదు ఆడ, అన్ని పట్టాలు ఏం సంబంధం సన్న గ్రామం అది, పట్టాలు చెరువులో మట్టితో వచ్చింది. తోలకూడదంటే ఏమన్నా ఎక్కేసి మాట్లాడితే డబ్బుల విషయంలో మాట్లాడతారు ఆయన, డబ్బుల విషయం మాట్లాడతారు. ఆ డబ్బులు ఇస్తే ఏముండదు.
ఎవరు మాట్లాడినారు చెప్పు.
సిఐ గారు లేకపోతే జమాదారు చూపిస్తారు, లేకపోతే చూద్దాం ఉంటే ఆ జమాదారు ఈ పని చేసింటే కూడా చెప్పింటే పని చేయమని చెప్పింటే వాళ్ళు పట్టుకునేది కూడా వాళ్ళే.
ఎవరు జమీందారు పేరు తెలుసా?
పేర్లు కొత్తగా వచ్చినారంతా.
ఇప్పుడు నువ్వు ఏ ఊరు సర్పంచ్?
ఇద్దరు సర్పంచ్ ఇద్దరు
ఏ ఊరు? నీ పేరు సర్పంచ్ ఏం పేరు నీ పేరు?
ఓబులేసు
ఏ ఏ- ఏ- మీకు ఎంపీడీఓ చెప్పింటారు కదా, ఎంపీడీఓ ఆధ్వర్యంలో మీరు పనులు చేస్తుంటది.
ఎవడు లేదట. ఇప్పుడు ఈ రోజు పెడుతున్నారు, రూల్ పెడుతున్నారు, పర్మిషన్ ఎంతో పనులు చేయకూడదు అని ఈ రోజు చెప్తున్నారు. ఎప్పుడు కూడా చెప్పలేడు ఈ పరిస్థితి అంతా. ఎవడెవడు కూడా అడిగినా.
నువ్వు సర్పంచ్గా నీ విధులను నువ్వు సరి చేస్తుంటే పోలీస్ వారు నీకు అడ్డపడుతున్నారా?
అడ్డుపడుతుంది. అడ్డుపడితే ఇప్పుడు పొక్లేం పట్టుకుని మనుషులతో చేయాలంటే చెరువులో ఉంటే మట్టితో మనుషులు చెప్తారా? ఇప్పుడు ఈ కాళ్ళు చెప్తారా? ఎండి కూడా దండేసాడు అన్నమాట. సార్ మాకు సంబంధం ఏదో పొక్లేం పెట్టుకుంటూ మనుషులతో చేయాలని మనుషులతో చెప్తే అవుతుందా మాకు?
మీరు ఎంపీడీఓ చెప్పలేదా?
చెప్పా, ఆయన కూడా చెప్పా.
ఎంపీడీఓ ఏమన్నాడు?
మీ సర్పంచులకే ఇల్లు లేదా, నువ్వేం చేయలేదని ఆయన.
ఎవరు?
మీ సర్పంచులకే ఆయన గెట్ అవుట్ అన్నాడే, నువ్వేం చేయాలా, మనుషులు పెట్టే సేద్యం ఉంటున్నాడు, నువ్వేం చేయాలని ఆయన అన్నా.
ఇప్పుడే అన్నారా లేదంటే గతంలో కానీ ఏమన్నా మిమ్మల్ని తిట్టడం కానీ ఏమన్నా అనడం జరిగిందా?
ఈ సిఐ ఇప్పుడే ఇప్పుడు మూడోసారి ఇది, మూడోసారి ఇది. నా పొక్కులో ఎక్కడ పని చేయకూడదు అంటారు డ్రైవర్గా.
అంటే వాంటెడ్ గానే చేస్తున్నారు అంటున్నారు.
ఆ?
వాంటెడ్ గానే అంటే కావాల్సినగా ఆయన చేస్తున్నారు.
అదే పనిగా ఆయన అదే పనిగా కావాల్సిందే చెప్తాను ఈ పని అంతా. ఎస్సీలు సార్ మేమంటే ఎస్సీలు అయితే ఉంటారు బెట్టు బాబాయ్, ఎక్కడెక్కడ పొక్కలను పెట్టకూడదు, మనుషులే చేయాల.
ఎస్సీలు అన్నా కానీ గౌరవం ఇవ్వడం కానీ
మాది సార్, మాది కూడా సార్, మేము చెప్తాం కానీ నిలబడి లేదు, ఒక్క నుంచి కూడా నిలబడి లేదు అలా, ఒక్క నుంచి కూడా నిలబడి.
దాని పై అధికారులకు ఏమన్నా మీరు కంప్లైంట్ ఇవ్వడం జరిగిందా?
పై చెప్పాక కదా మళ్ళీ ఇదేమో పంచాయతీ అడిగితే సార్ మేడం మాట్లాడుతుంటే పెట్టాయి మేడం దగ్గర ఉంటాడు అట్లా. మేడం సార్ సార్ అంటాను ఆయన కూడా ఫోన్లో ఫోన్ పెట్టే ఉంటాడు.
మీరు ఏమన్నా డిఎస్పీ గారి దగ్గరికి ఏమన్నా వెళ్ళారా?
ఇదేం వెళ్ళలేదు, ఇదే ముద్ర డిఎస్పీ కూడా ఏం తెలియదు, ఇదే ముద్రలు.
ఎస్పీకి ఏమన్నా అర్జీ అన్నా ఇచ్చారా?
ఎస్పీకి
అర్జీ ఏమన్నా ఇచ్చారా?
ఎస్పీకి అద్దె లేదు, ఇంకా ఇలా రాసి పెట్టినాను, రాసి పెట్టి ఇవ్వాలని డిఎస్పీ గారికి కలెక్టర్ ఆఫీస్ రెండు సార్లు అద్దె కూడా ఇచ్చినాను సార్. పరిస్థితి పని పోతే ఈ సర్పంచ్ అంటే మర్యాద ఇస్తాడు, ఇతనే సర్పంచ్ అంటే బయట పోని ఇతనే అంటాడు సార్ అంటాడు. ఆ డిఎస్పీ గారికి దయచేసి కలెక్టర్ గారు డిఎస్పీ గారు కానీ మాకు చాలా ఇబ్బందిగా ఉంది, పని చేయలేము ఇంకా, దయచేసి మాకు మీరు దాంతో కాపాడమని కోరుతున్నాను. కలెక్టర్ గారికి, ఎస్పీ డిఎస్పీ గారికి అందరికీ నమస్కారాలు. మాకు దరిద్ర కులమని ఆయన బాధ పెడుతున్నాడు, దయచేసి మాకు న్యాయం చేయమని కోరుతున్నాము.